జిల్లా కౌన్సిల్ సభ్యులు జిల్లా కౌన్సిల్ సభ్యులు ఇగ్గో సుదర్శన్ గారు, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు గారు కుమార్ గారు, సిపిఐ బాలారెడ్డి గారు, ఏఐవైఎఫ్.
గత నెలలో జరిగినటువంటి రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగానే మేము రాముని రాజ్యం ఇది, రామరాజ్యం అని చెప్పి రామరాజ్యం మరి ఇంకా పూర్తి స్థాయిలో అమలు కావాలంటే దానికి ఈసారి కూడా మమ్మల్ని గెలిపించండి అంటే రాముణ్ణి కూడా రాజకీయాల్లో తీసుకొస్తా ఉంది బీజేపీ. నిజ నిజస్వరూపం బట్ట బయలైంది, అసలు రంగు బయటపడ్డది. ఆయన చెప్పినటువంటి ఏ హామీ ఒక్కటి అమలు కాలేదు. ఎంత దుర్మార్గం అంటే, సరే నల్ల డబ్బు తీసుకురాలేదు, కోటి రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామని ఇయ్యలేదు. పోనీ ఈ మధ్య మనం చూస్తున్నాం, సాగునీటి మూడు చట్టాలు తెచ్చిన తర్వాత వాటికి ఉపసంహరించుకోని చెప్పి ఇప్పటికీ ఉపసంహరించుకోలేదు. అదే సందర్భంగా మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పాటు సమ్మె చేస్తే ఏడు వందల యాభై మంది రైతులు చచ్చిపోతే హామీ ఇచ్చాడు. ఏది నేను ఏదైతుందో మద్దతు ధర ఇస్తాను, సపోర్ట్ ప్రైస్కు చట్టం తెస్తాను, చట్టం తేలే. ఇప్పుడు చట్టం తేమని వీళ్ళందరూ కూడా మొత్తం ఢిల్లీ నగరాన్ని దిగ్బంధనం చేస్తే మళ్ళీ ఎంత ఫస్ట్ టైం భారతదేశంలో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డ్రోన్ల ద్వారా బాష్పవాయువును ప్రయోగించడం. డ్రోన్ల ద్వారా అంటే విషం, విషమే అది. అది ఆ రైతుల మీద, ప్రజల ప్రజల మీదకి పోతే వాళ్ళు చచ్చిపోవాల్సింది. అంటే ప్రజలను చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ప్రభుత్వం. సరే, రామునికి సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా తీర్పు ఇవ్వలేకపోయింది. ఎందుకంటే రాముడు అక్కడనే పుట్టిండనే ఆధారాలు చారిత్రకంగా చెప్పడం ద్వాపర యుగంలో జరిగినటువంటి విషయాలు తప్ప ప్రత్యక్షంగా సాక్షులు ఉండరు. చనిపోతారు, వంద సంవత్సరాలు కాగానే ఎవడైనా చచ్చిపోతాడు. కాబట్టి అప్పుడు ప్రత్యక్షంగా సాక్షులు లేవు. అయినా అక్కడే ఉంది కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆ రకంగా తీర్పిచ్చింది. అయితే రాముడు ఎక్కడ పుట్టినాడు, గదే స్థలమా, ఇంకా ఎక్కడ పుట్టిండు, లేకుంటే వేరే ఎక్కడ పుట్టిండా, చరిత్రలో రకరకాలు చెప్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. కానీ ఇవాళ ఇక్కడ బండి సంజయ్ ఒక ఎంపీగా ఉండి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి, పొన్నం ప్రభాకర్ వాళ్ళ తల్లికే పుట్టిన గ్యారంటీ ఏంటి అనే పదాన్ని వాడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తున్నది. ఎందుకంటే బతికున్న తల్లి, నేను ఇప్పుడే మా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పిఏ ఉన్న నాగరాజు వాళ్ళ పెళ్ళికి పోయేస్తాను, వాళ్ళ బిడ్డ పెళ్ళి. అక్కడ వాళ్ళ తల్లి కూడా కలిసి మాట్లాడింది, వాళ్ళ భార్య కూడా కలిసి. కాబట్టి వాళ్ళ తల్లిని, బతికున్న తల్లిని ఆమెకు పుట్టిండంటే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. మా మానవ సమాజం మనుషులు ఎవడు కూడా సహించడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకనే బండి సంజయ్ ఏమాత్రం మానవత్వం ఉన్నా తక్షణమే బేషరతుగా మరి క్షమాపణ చెప్పాలి, వాపసు తీసుకోవాలి. మేడిగడ్డను చూసి చూసి ఉన్నది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి కే కేటీఆర్ చూడకపోవచ్చు, కానీ కేసీఆర్ ఎన్నోసార్లు చూసి వచ్చాడు. రోజు దీనిలో ఏమంటారు కంప్యూటర్లో కూడా చూసిండు. కాబట్టి కేటీఆర్ చూసేస్తే తప్పులేదు. ఏం చూసేస్తాడు? ఆడ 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 ఏంది క్రాకులు రాలేదా, కుంగలేదా? కనపడుతూనే ఉన్నాయి కదా ప్రత్యక్షంగా మన కళ్ళకు కనపడుతున్నప్పుడు దానిలో ఏమిటి కుంగలేదని చెప్తాడా కేటీఆర్ వెళ్ళి? ఆడ బాగుందని చెప్తాడా? వాస్తవాలు కనపడుతున్నాయి ఆడ. ఇప్పటికే ఈ కాగు నివేదిక దొరికింది, తర్వాత నిజ నిర్ధారణ కమిటీ వాళ్ళు కూడా తేల్చి చెప్పారు, క్రాక్లు వచ్చినాయి, కుంగిపోయిందని చెప్పారు. అందువల్ల రాజకీయ డ్రామా తప్ప ఏదో సమస్యను పక్కదో పట్టిస్తామని పోయి మళ్ళీ ఆ సమస్యను ఇరుక్కోవడం తప్ప దానివల్ల ఈ టీఆర్ఎస్కు ఒక్క నయా పైస మాత్రం లాభం జరగదు. రాజకీయంగా నష్టమే తప్ప లాభం ఉండదని మాత్రం నేను తెలియపరుస్తున్నాను.